దసరా రోజున రాక్షసుడిని జయిస్తే ఒకరోజు ఆనందం, కానీ మీలోని రాక్షసులను జయిస్తే ప్రతిరోజు పండగే. మీరు ప్రతిరోజు దసరా జరుపుకోవాలి అంటే ఈ మూడు శక్తులు మీలో ఉండాలి. మొదటిగా ధైర్యం. మీలో ధైర్యం అనే శక్తి ఉంటే ప్రతిరోజు దసరా దసరే. ధైర్యం అంటే కేవలం పోరాడటం కాదు, కష్టాల ముందు నిలబడటం, ఏం జరిగినా వెనక్కి తగ్గను అని అనుకోవడం. దుర్గాదేవి ధైర్య స్వరూపిణి. ఆమె మనకు ధైర్యం ఇస్తుంది, మనలోని భయాలను తొలగిస్తుంది. రాక్షసులను జయించాలి అంటే ధైర్యం ఉండాలి. ధైర్యం ఉన్నవాడు ఎప్పుడూ విజయవంతం అవుతాడు. రెండవది ఆత్మవిశ్వాసం. మీలోని ఆత్మవిశ్వాసం ఉంటే ప్రతిరోజు దసరానే. ఎంత పెద్ద కలైనా మొదట నేను చేయగలను అని నమ్మాలి. రాముడు రావణ రావణుడిని యుద్ధంలో జయించినప్పటికీ ముందే మనసులో గెలిచాడు. ఆ ఆత్మవిశ్వాసం లేకుండా విజయాన్ని పొందడం అసాధ్యం. వెంకటేశ్వర స్వామి ఐశ్వర్యం ఇస్తారు, కానీ ఆ ఆశీస్సులు ఫలించడానికి మనలో ఆత్మవిశ్వాసం ఉండాలి. మూడు, సరైన అలవాట్లు. మీలో సరైన అలవాట్లు ఉంటే ప్రతిరోజు దసరానే. విజయం కేవలం కలలు కలిగే లోకం కాదు. క్రమశిక్షణ, శ్రమ, నియమం అవసరం. తప్పు అలవాట్లు మనలో ఉండే రాక్షసులు. అవి ఎక్కువగా ఖర్చు చేయడం, నిరాశ, సిగ్గు, భయం. సరైన అలవాట్ల ద్వారా మనం సంపత్తి, ఆరోగ్యం, మానసిక శాంతిని పొందగలము. కాబట్టి ఈ దసరాకు ఒక సంకల్పం చేయండి. ఆలస్యం భయాన్ని జయిస్తాను, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాను, సరైన అలవాట్లతో నా కలలను సాధిస్తాను. గమనించండి, సంపద కేవలం డబ్బు కాదు, ధైర్యానికి, నిష్టకు ఫలితమే. దుర్గాదేవి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీరు ఈ రాక్షసులను జయిస్తే మీ జీవితంలో ప్రతిరోజు విజయదశమి దసరా పండుగ అవుతుంది. మీ జీవితంలో మీరు ముందుగా ఈ రాక్షసులను జయించండి, అప్పుడే ఏ పనైనా సాధించగలము. మీకు మనీ మోటివేషన్ విషయంలో ఏ విధమైన వీడియో కావాలో కామెంట్ కామెంట్లో చెప్పండి, చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.